ఓకే.
ఒప్పుకొని ఉంటారు.
ఇందా ఇల్లు బాలాజీ గారు వచ్చారు. ఓకే, మామూలుగా ఇచ్చేయండి, సింపుల్.
అశోక్ బాబు గారు, బుచ్చిరాం ప్రసాద్ గారు, వేమూరి రవి గారు వారి యొక్క ప్రోద్బలంతో ఈ రోజున బొబ్బర్లంక గ్రామంలో ఈ బాధితులకి వస్త్రాలని బహుకరించడం జరిగింది. ఇంతకొనిపే మన దక్షిణ చెరువలంకలో కూడా NRI టిడిపి తరఫున ఇదే విధంగా బట్టలు పంచిపెట్టడం జరిగింది. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకున్నా కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజల పక్షాన్ని నిలుస్తుంది. గతంలో కూడా వరదలు వచ్చినప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అందరికి కూడా కిట్లు పంపించిన సంగతి కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాని చిన్నపాటి వరద వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారు. గతంలో వరద వచ్చినప్పుడు ఇంత నష్టం జరగకపోయినా, ఆ రోజు ముఖ్యమంత్రి గారు రాకపోయినా ఆనాడు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఈ బొబ్బర్లంక వరకు వచ్చి ఇక్కడ జరిగిన ముంపునంతా కూడా చూసిన సంగతి ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నాను. అంచేత వారు ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించిన వారు బహుశా భారతదేశం లేరు. ఎందుకంటే గతంలో మన రాష్ట్రంలో కాకుండా ఒరిస్సాలో కూడా ఒక పెద్ద ఉప్పెన వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ రోజున ఆంధ్రప్రదేశ్ తరపున అక్కడ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు సహకారం అందించి ఈ రోజు కూడా ఒరిస్సా ప్రజలు మర్చిపోలేదు. అయితే ఇవాళ బుడమేరు వరదల వల్ల ఎక్కువ నష్టం విజయవాడ జరగటం, వారు విజయవాడని మకాం చేసినట్టు వరకు అక్కడ సహాయ కార్యక్రమాలు పర్యవేక్షించడం జరిగింది. లేకుంటే ఈ పాటికి ఆయన మన ప్రాంతంలోనే ఉండి ఉండేవారు. ఇక్కడ మనకి ఈ బొబ్బర్లంక గ్రామం అంతా కూడా వాణిజ్య పంటలు చాలా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి.
అంతేకాకుండా కరకట్టలన్నీ కూడా చాలా బలహీనమైన స్థితిలో ఉండగా ఇక్కడ అధికారులు, ప్రజలు అహోరాత్రులు శ్రమించి వాటిని కాపాడుకోబట్టి ఈ రోజున ఈ రకంగా నిలబడగలిగి ఉన్నాం మనం. నాకు తెలిసినంతవరకు అనేక విపత్తులు నేను చూశాను. 77 నుంచి అంత పూర్వం 69 నుంచి కూడా నాకు తెలుసు తుఫానుల సందర్భంలో, వరదల సందర్భంలో. కానీ ఈసారి అధికార యంత్రాంగం పనిచేసినట్లుగా గతంలో ఎప్పుడు కూడా పనిచేయలేదు.